హైందవ సంస్కృతి ఉన్నతమైన దశ నుంచి నీచమైన దశకు పడిపోయింది అనడమే కాక ఆ మార్పును ముస్లింల దాడులతో ముడిపెట్టడం కూడా ఇంకా విచిత్రమైన విషయం. కుల వ్యవస్థ గురించి చాలా క్రూరమైన, కఠినమైన నియమాలు పెట్టిన మనుస్మృతి ముస్లింల రాజుల రాక కంటే చాలా పూర్వమే ప్రకటించబడింది. మనుస్మృతి క్రీస్తు పూర్వం రెండు వందల నుంచి క్రీస్తు పూర్వం ఐదు వందల మధ్యకాలానికి చెందిందని చరిత్రకారుల అంచనా. అప్పటికి ముస్లిం రాజులు భారతదేశానికి రావటం సంగతి అటుంచి ప్రవక్త మహమ్మదే పుట్టలేదు. నిజానికి కులనీతిని వివరంగా సూత్రీకరించిన స్మృతులు అన్నీ మహమ్మద్ పుట్టుక ముందు రూపకల్పన చేసినవే. స్త్రీలను దాసీలుగా ప్రకటించింది కూడా ఈ స్మృతులే. వాటన్నింటిలోకి మనుస్మృతి స్త్రీల పట్ల అతి క్రూరమైంది. అంటరానితనం మాటకొస్తే స్త్రీలు క్రీస్తు పూర్వానికి చెందిన అర్థశాస్త్రంలోనూ, ఆపస్తంభ ధర్మసూత్రంలోనూ, ఇతర బ్రాహ్మణ సాహిత్యంలోనూ అంటరానితనం ప్రస్తావన ఉంది. చండాలులను చాలా ప్రాచీన కాలం నుండి కూడా అంటరాని వారిగా చూశారు. యజుర్వేదంలోనే ఈ ప్రస్తావన ఉంది. ఈ తప్పంతా ముస్లిం దాడులపైన పెట్టడం హాస్యాస్పదం.